తమిళనాడులో రాముడిని పూజించినట్టే చాలా మంది రావణుడిని కూడా పూజిస్తారు. ఇటీవల అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠ సందర్భంలో ఇది ప్రచారంలోకి వచ్చింది. రావణుడి గొప్పతనాన్ని వివరిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు షేర్ అవ్వటం అందరి దృష్టిని ఆకర్షించింది. రామాయణంలో రావణుడు విలన్ కావచ్చు, కానీ ఆయన కూడా పురాణాల్లో భాగమే. భారతదేశంలో చాలా చోట్ల రావణుడికి కూడా ఆలయాలు ఉన్నాయి. రావణుడిని పూజించటం కొత్తేమీ కాదు. విశ్లేషకుల ప్రకారం రావణుడిపై తమిళ ప్రజల సాఫ్ట్ కార్నర్ 19వ శతాబ్దం నుంచి మొదలైంది. 20వ శతాబ్దంలో ద్రవిడ ఉద్యమ శిల్పి అన్నాదురై కాలంలో రాముడికి బదులు రావణుడి పాత్రను సద్గుణుడిగా ప్రస్తావించటం క్రమంగా పెరిగింది. రావణుడి పాత్రను ద్రావిడ తమిళ సంస్కృతికి ప్రతీకగా చెప్పటం మొదలైంది. రాముడిని ప్రధానంగా బ్రాహ్మణులు చూపితే అందుకు పోటీగా రావణుడిని తెరమీదకు తీసుకువచ్చారు ద్రవిడ ఉద్యమకారులు. 1950 తొలినాళ్లలో ప్రచురితమైన ఓ వ్యాసంలో రామలీలకు బదులుగా రావణలీల నిర్వహించి రాముడి దిష్టిబొమ్మను దహనం చేస్తే ఏం చేయగలరని అన్నాదురై ప్రశ్నించారు. కరుణానిధి కూడా రామలీలపై వ్యతిరేకత వ్యక్తం చేశారు. దక్షిణాదిలో రామలీలకు త్వరలోనే ముగింపు వస్తుందన్నారు కూడా. ఇక ద్రవిడ ఉద్యమ మూలపురుషుడు పెరియార్ రామ రావణుల గుర్తింపును సమర్థించలేదు. పెరియార్ తొలి వర్ధంతి నాడు చెన్నైలో రావణలీల నిర్వహించారు. అప్పటి నుంచి నిరసనలు వ్యక్తమవుతున్నప్పటికీ చాలాసార్లు రావణలీల నిర్వహించారు. ప్రొఫెసర్ బులవర్ 1946లో రావణ కావ్యం రచించారు. అందులో రావణ పాత్రను మంచిగా, రామలక్ష్మణులను చెడుగా చూపారు. ఆ పుస్తకంపై తమిళనాడులో వివాదం మొదలైంది. చివరకు జూన్ 2, 1948లో తమిళనాడు ప్రభుత్వం ఆ పుస్తకంపై నిషేధం విధించింది. 1972 తర్వాత ఆ నిషేధాన్ని ఎత్తివేసింది. రావణ కావ్యం పుస్తకమే రావణుడిని మంచికి ప్రతీకగా, సద్గుణుడిగా చిత్రీకరించటంలో ఈ పుస్తకం కీలక పాత్రే పోషించిందంటారు విశ్లేషకులు.